వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశాం జైలుకెళ్ళిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీకి తీవ్రమైనటువంటి వ్యతిరేకాన్ని తెలంగాణలో నిర్మించింది భారతీయ జనతా పార్టీ ఆనాడు వాస్తవాలతో ప్రజల ముందుకి భారతీయ జనతా పార్టీ వెళ్ళింది అబద్ధపు హామీలతో ప్రజలని మోసం చేయదలుచుకోకుండా ఏది అధికారంలోకి వస్తే ఏమేమి భారతీయ జనతా పార్టీ పర్యటించినటువంటి హామీలు నెరవేర్చినటువంటి విశ్వాసాలు కల్పించినప్పటికీ కూడా వారు చేసినటువంటి ప్రచారాన్ని ప్రజల్లోపల బిజెపిటే ప్రచారం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నటువంటి ప్రచారం ఈ రెండు ప్రచారాలను భారతీయ జనతా పార్టీ ప్రజలను నమ్మించగలిగిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించగలిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ రోజు ఇచ్చినటువంటి హామీలు వాళ్ళు వాళ్ళు ఈరోజు ఆర్టీసీ బస్సులో మేము మహిళలకు కుస్తా ప్రయాణం అని చెప్పిన మేము నెరవేర్చి ఓ గొప్ప హామీని అమలు చేసామని చెప్పుకుంటా ఉన్నాం రోజు గ్రామీణ ప్రాంతాల్లో ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బస్సులేనటువంటి పరిస్థితులు ఏదో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్సుల్లో ఈరోజు మహిళలు ప్రయాణం చేస్తుండవచ్చు కానీ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఎక్కడ కూడా ప్రయాణ సౌకర్యం పెద్ద ఎత్తున లేదు ఇదో మెయిన్గా ఈ ఊరు నుంచి కో ఇక్కడి నుంచి అక్కడికో కొన్ని సర్వీసెస్ తప్ప ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఇవాళ దాంట్లో అందుబాటుకు పరిస్థితి లేదు వాళ్ళు ఇంకోటి ఏం చెప్పి ప్రతి ఒక్క గృహిణికి ప్రతి గృహిణికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చి ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అందిస్తాము అని చెప్పినటువంటి మాట చెప్పింది మరి ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ మహిళకు ఏ ఒక్కరికైనా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేటువంటి హామీ నెరవేర్చలేదు రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిండ్రు ఇప్పటిదాకా ఏ రైతుకు కూడా రుణమాఫీ అమలు చేయలేదు పదహైదు వేల రూపాయల రైతు బంధు కలగిస్తామన్నారు రైతు బంధు అందజేస్తామన్నారు ప్రతి ఎకరాకి రైతుకి ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆ రైతు బంధు రైతులకు అందజేయలేదు కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అందజేస్తామన్నారు సంవత్సరానికి ఎకరాకి ఇప్పటిదాకా ఏ కౌలు రైతు కూడా ఆ యొక్క సహకారాన్ని అందించినటువంటి పరిస్థితి లేదు ప్రతి నిరుద్యోగికి నాలుగు వేల రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పింది ఇప్పటిదాకా ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి లేదు మరి రోజు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందిస్తామని చెప్పింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీ అది పెద్ద ఎత్తున ఉన్నది బీపీఎల్లో ఉన్నటువంటి పేద మహిళలకు కేంద్ర ప్రభుత్వమే పెద్ద ఎత్తున మూడు వందల యాభై రూపాయల దాకా సబ్సిడీ ఇస్తా ఉంది వాళ్ళకి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల సిలిండర్ అంటే కేంద్ర ప్రభుత్వం బొంగా వీళ్ళు ఇచ్చేది ఎంతనో ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి ఇప్పుడు కూడా ఎక్కడికి ఏ ఒక్క మహిళ కూడా ఇప్పటిదాకా ఒక సిలిండర్ ఉచితంగా ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్తే ఉచితంగా అందజేస్తాం అందరం ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ ఇంటికి కూడా జీరో బిల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కేవలం కాగితాల మీదనే పత్రికల మీదనే బ్యానర్ ఐటెంలుగా ఈ యొక్క హామీలు అక్కడ ఒక ఆ జిల్లాలో ఒక ప్రోగ్రాం పెట్టి ఒక పథకం ఈ జిల్లాలో ఒక ప్రోగ్రాం పెట్టి ఒక పథకం అవన్నీ లాంచ్ చేసేసినట్టు పెద్ద మీడియాలో ప్రచారం చేసుకుంటారు తప్ప ఇప్పటిదాకా గ్రౌండ్ లో ఏది కూడా అమలు చేయనటువంటి పరిస్థితి అది కూడా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మాత్రమే ఈ పథకాలను పెద్ద ఎత్తున